మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన number 7842323399.
బీహార్లో nitish kumar రూటే సెపరేట్. రాజకీయ చాణక్యుడిగా పేరుగాంచిన నితీష్ ఎప్పుడు ఏ కూటమిలో ఉంటారో, ఎప్పుడు యూటర్న్ తీసుకుంటారో చెప్పడం ఎవ్వరి వల్ల కాదు. విపక్షాల కూటమిలో కీలక పాత్ర పోషించిన నితీష్ ఆ కూటమిని వీడి ఎన్డీఏలో చేరడంతో నితీష్ యూటర్న్లపై రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. nitish kumar తన రాజకీయ ప్రస్థానంలో ఇప్పటి వరకు ఎన్ని కూటములను మార్చారు? కేవలం అధికారం, సీఎం పదవే లక్ష్యంగా నితీష్ కూటములను మార్చుతారా? అవసరాన్ని బట్టి ఏ కూటమిలో ఉంటే ప్రయోజనం చేకూరితే ఆ కూటమిలో చేరడం నితీష్ ను మించిన వారెవరూ లేరా?
దేశ రాజకీయాల్లో కొందరు నాయకులది ప్రత్యేక శైలి. కొందరు నేతలకు అధికారంతో పాటు ప్రజాసేవ చేయాలనే తపన ఉంటే, మరికొందరికి మాత్రం కేవలం అధికారముంటే చాలనే మనస్తత్వం ఉంటుంది. అలాంటి కోవలోకి వస్తారు bihar cm nitish kumar. గత 20 ఏళ్లుగా బీహార్ ముఖ్యమంత్రి పీఠాన్ని వదలని రాజకీయ చాణక్యుడు nitish kumar. ఏ ఎండకా గొడుగు పట్టడంలో, అవసరాన్ని బట్టి కూటములను మార్చడంలో నితీష్కు నితీషే సాటి అనే విధంగా ఆయన వ్యవహార శైలి కనిపిస్తోంది. నితీష్ ఎప్పుడు ఎవరికి హ్యాండిస్తాడో, ఎప్పుడు ఎవరితో కలుస్తాడో రాజకీయ విశ్లేషకులు కూడా అంచనా వేయలేరంటే అతిశయోక్తి కాదు. ఒక మాటలో చెప్పాలంటే తలపండిన రాజకీయ నేతలు, విశ్లేషకులు సైతం nitish kumar వ్యూహాలను పసిగట్టలేరు. నితీష్ సీఎం పదవి కోసం ఎంతకైనా దిగజారుతాడనే టాక్ ఉంది. రాజకీయ విలువల గురించి నితీష్కు అవసరం లేదు. సీఎం పదవి తర్వాతే ఏదైనా అంటాడు. సీట్లు ఎవరికి ఎక్కువగా ఉన్నా సీఎం పదవి మాత్రం తనదే అంటారు nitish kumar. 2013 నుంచి ఇప్పటికీ 4 సార్లు కూటములను మార్చేశారు నితీష్. ఎన్నిసార్లు కూటములను ఫిరాయించినా 20 ఏళ్లుగా బీహార్లో నితీషే ముఖ్యమంత్రి. అందుకే నితీష్ రంగులు మార్చడంలో దిట్ట అనే పేరుంది. ఇటీవలే మహాగఠబంధన్కు రామ్ రామ్ చెప్పారు నితీష్. అధికారం కోసం, సీఎం పదవి కోసం యూటర్న్ తీసుకోవడం నితీష్కు ఇదేం తొలిసారి కాదు. గతంలో అనేక సార్లు కూటములను మార్చేసిన చరిత్ర నితీష్ కుమార్ది. మొదట్నుంచి నితీష్ రాజకీయ రూటే సపరేటు. జనతాదళ్తో రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన నితీష్ ఆ పార్టీ తరపున 1985లో తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 1994లో ఆ పార్టీని చీల్చి సమతా పార్టీని ఏర్పాటు చేశారు. 1996లో లోక్సభకు ఎన్నికైన నితీష్ అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా పనిచేశారు. 2003లో తన పార్టీని జేడీయూలో విలీనం చేశారు. ఆ తర్వాత ఆ పార్టీకి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు నితీష్. ఇక అప్పట్నుంచి నితీష్కు రాజకీయాల్లో తిరుగు లేకుండా పోయింది. బీహార్లో ఇప్పటికే 9వసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి సరికొత్త రికార్డు క్రియేట్ చేశారు nitish kumar. 2005లో బీజేపీతో చేతులు కలిపిన నితీష్ ఘన విజయం సాధించి తొలిసారి బీహార్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. 2010లో బీజేపీతో కలిసే ఎన్నికలకు వెళ్లి విజయం సాధించారు నితీష్. కానీ 2013లో బీజేపీ తన ప్రధాని అభ్యర్థిగా నరేంద్ర మోదీని ప్రకటించడంతో నితీష్ కమలం పార్టీతో తెగతింపులు చేసుకున్నారు. కాంగ్రెస్, ఆర్జేడీలతో కలిసి మహాగఠబంధన్ ఏర్పాటు చేశారు. అయితే 2014లో లోక్సభ ఎన్నికల్లో పార్టీ ఘోరంగా ఓడిపోవడంతో సీఎంగా రాజీనామా చేసి మాంఝీని సీఎం పీఠంపై కూర్చోబెట్టారు. 2015లో మాంఝీని దించేసి మరోసారి సీఎం అయ్యారు నితీష్. ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. అయితే 2017లో మహాగఠబంధన్కు హ్యాండ్ ఇచ్చి కమలం గూటికి చేరిపోయారు. ఐఆర్సీటీసీ కుంభకోణంలో లాలూ ప్రసాద్ ఇంట్లో సీబీఐ సోదాలు చేయడంతో ఆర్జేడీ కాంగ్రెస్ కూటమికి గుడ్ బై చెప్పారు. 2020లో తక్కువ మెజారిటీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. 2022లో మళ్లీ బీజేపీని వీడి మహాగఠబంధన్ అంటూ కూటమిని ఏర్పాటు చేశారు. ఆర్జేడీ కంటే జేడీయూకు తక్కువ మంది ఎమ్మెల్యేలున్నా నితీష్ సీఎం అయ్యారు. మళ్లీ రెండేళ్లు కూడా కాకముందే మళ్లీ యూటర్న్ తీసుకున్నారు. తాజాగా బీజేపీతో కలిసి మరోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన nitish kumar ముఖ్యమంత్రిగా మరోసారి బాధ్యతలు చేపట్టారు. nitish kumar రాజకీయ జీవితంలో ఎన్నో రకాల కారణాలతో కూటములు మార్చారు. అయితే కొన్ని నెలల క్రితం దేశంలోని విపక్షాలను ఒక్కతాటిపైకి తెచ్చి ఇండియా కూటమి ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన nitish kumar ఈసారి బయటకు రావడానికి కారణం ఇండియా కూటమి ప్రధానమంత్రి అభ్యర్థిగా నితీష్ను ప్రకటించకపోవడమేనని తెలుస్తోంది. విపక్షాల ఇండియా కూటమి కన్వీనర్గా ఖర్గేను ప్రకటించడంతో ఇక తనకు ఛాన్స్ రాదని నితీష్ డిసైడ్ అయినట్లు కనిపిస్తోంది. పైగా మరోసారి కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వమే వస్తుందన్న అంచనాలు కూడా నితీష్ను ఆలోచనలో పడేశాయి. ఉత్తరాదిలో ప్రధాని మోదీ హవా కొనసాగుతోంది. పైగా కర్పూరి ఠాకూర్కు భారతరత్న ప్రకటించి బీహార్లో పొలిటికల్ ఈక్వేషన్స్ మార్చేశారు మోదీ. దీంతో nitish kumar జాగ్రత్త పడ్డారు. దేశంలో మోదీని ఢీకొట్టలేని పరిస్థితులు, బలం లేకపోవడంతో బీజేపీతో కలిసి నడవాలని నిర్ణయించుకున్నారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవలే బీహార్ సీఎంగా nitish kumar 9వసారి ప్రమాణ స్వీకారం చేశారు. అప్పటి వరకు కేంద్రంలోని ఎన్డీఏను ఓడించడమే లక్ష్యంగా విపక్షాలను ఒక్కతాటిపైకి తీసుకొచ్చి తీరా విపక్ష కూటమిలో నితీష్ను ప్రధాని అభ్యర్థిగా కూటమి పార్టీలు ఎన్నుకునే అవకాశం లేకపోవడంతో ఏకంగా కూటమిని వీడి అప్పటి వరకు ఏ కూటమిని అయితే ఓడించాలని ప్రయత్నించారో అదే ఎన్డీఏ కూటమిలో చేరి మరోసారి తాను ఎంత అవకాశవాదో నిరూపించుకున్నారు. ఇంతకు నితీష్ కుమార్కు కావాల్సింది విపక్షాలను ఒక్కటి చేయడమో లేక దేశ ప్రజలకు సేవ చేయడమో కాదు, కేవలం లోక్సభ ఎన్నికల అనంతరం ప్రధానమంత్రి పదవి చేపట్టాలనేది లక్ష్యం. అయితే విపక్ష కూటమిని కేంద్రంలో గెలిపించడం ద్వారా ప్రధాని పదవిని చేపట్టాలని భావించిన nitish kumar ఇప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో విపక్ష కూటమిలో కాంగ్రెస్ పార్టీకి తప్ప మరే పార్టీ నేతలకు ప్రధాని పదవి దక్కదని భావించారు. అదే సమయంలో కేంద్రంలో బీజేపీ బలంగా ఉండడంతో విపక్ష కూటమి అధికారంలోకి వచ్చినా రాకపోయినా తనకు ప్రధాని పదవి దక్కదని భావించిన నితీష్ ఒక్కసారిగా విపక్షాలకు షాక్ ఇచ్చి ఎన్డీఏ కూటమిలోకి చేరి తన సీఎం పీఠాన్ని మరోసారి దక్కించుకున్నారనేది విశ్లేషకుల అభిప్రాయం. అంతేకాదు, ఒకవేళ కేంద్రంలో విపక్షాల కూటమి ఓటమి పాలైతే తనకు ప్రధాని పదవి దక్కకపోగా ఇప్పటికే ఉన్న సీఎం పదవి కూడా పోతుందనే భయం నితీష్ను మరోసారి ఎన్డీఏ కూటమికి దగ్గర చేసిందనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి.
బీహార్లో గత కొన్నేళ్లుగా రాజకీయ చాణక్యుడిగా పేరుగాంచిన nitish kumar ఎప్పుడు ఏ కూటమిలో భాగస్వామిగా ఉంటారో, ఎప్పుడు యూటర్న్ తీసుకొని ఎవరికి హ్యాండ్ ఇస్తారో రాజకీయ విశ్లేషకులు సైతం అంచనా వేయలేరు. అందుకు nitish kumar రూటే సెపరేట్ అంటున్నారు రాజకీయ పండితులు.